సింగరేణిలో అవినీతి వెలికి తీశాక పాలకుల్లో వణుకు మొదలైందని, తాము సోలార్ పవర్ స్కామ్ గురించి కూడా బయట పెట్టామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr అన్నారు. ktr ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతలు బొగ్గు గనుల కేటాయింపులపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు ఫిర్యాదు చేశారు.
ktr మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో ఎక్కడైనా మెగావాట్కు రెండున్నర నుంచి మూడు కోట్లలో నేడు సోలార్లో నిర్మాణం జరుగుతుంది. కానీ తెలంగాణలో సింగరేణి పిలిచిన సోలార్ టెండర్లో మాత్రం ఏడు కోట్లట. దేశం మొత్తంలో రెండు మూడు కోట్లలో అయ్యేది ఒక్క తెలంగాణలోనే ఏడు కోట్లు ఎందుకు అవుతుంది? ఇది సోలార్ పవర్ స్కామ్ కాదా అని మేం నిలదీస్తే ఇంతవరకు సమాధానం లేదని ప్రశ్నించారు. అలాగే గనుల్లో వాడే పేలుడు పదార్థాలు, జిలెటిన్ స్టిక్స్ ముప్పై శాతం అదనంగా రేటు పెంచారు. ఎందుకు పెంచారని అడిగితే సమాధానం లేదన్నారు. చివరికి సింగరేణిలో ఒక director G V Reddy, director V K Srinivas ఈ ఇద్దరు కూడా ఈ ముప్పై శాతం అదనంగా ఎందుకు పెడుతున్నారు? ఖర్చు ఇంత పెట్టాల్సిన అవసరం లేదు. జిలెటిన్ స్టీల్స్, పేలుడు పదార్థాల మీద ముప్పై శాతం ఎందుకు పెంచారని డైరెక్టర్లు బోర్డులో నిలదీస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు తప్ప కాంట్రాక్టర్లను లాభం చేసే పనిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ వెనకకు తగ్గలేదు. ఇది వాస్తవమా అని మేం నిలదీస్తే సమాధానం లేదని ktr పేర్కొన్నారు. ఈ అన్ని విషయాలు ఇవాళ గవర్నర్ దృష్టికి సవివరంగా తెచ్చాం. బెదిరించి కాంట్రాక్టర్లను ఒక రింగ్ చేసి ప్రజాధనాన్ని ప్రజాధనం ఎందుకంటే సింగరేణి కాలరీస్ అనే సంస్థలో యాభై ఒక్క శాతం ఓనర్షిప్ తెలంగాణ ప్రభుత్వాంది, నలభై తొమ్మిది శాతం ఓనర్షిప్ కేంద్ర ప్రభుత్వాంది. మరి ప్రభుత్వాంది అన్నప్పుడు ఈ సొమ్ము మొత్తం ప్రజలదే, సింగరేణి కార్మికులదేనన్నారు.
అన్నదమ్ములు దోచుకునే సరిపోవట్లేదంట రేవంత్ రెడ్డి గారికి. గిల్ట్ కుంభకోణం పేరు మీద హైదరాబాద్ లోని పారిశ్రామిక వాడల్లో భూములను కొల్లగొట్టడానికి ఐదు లక్షల కోట్ల విలువ చేసే తొమ్మిది వేల రెండు వందల కోట్లు, తొమ్మిది వేల రెండు వందల ఎకరాల భూమిని కొల్లగొట్టేదానికి ప్రయత్నం చేస్తే మా పార్టీ బయటికి తీసుకొచ్చింది. అన్నదమ్ముల దోపిడీని అడ్డుకున్నది. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నదమ్ముల దోపిడీ సరిపోవట్లేదంట. ఇప్పుడు బావమరిది గారి కళ్ళల్లో ఆనందం కోసం, బావమరిది కళ్ళల్లో ఆనందం కోసం సింగరేణిని ఆయనకు గుత్తకు రాసిచ్చిండు. తెలంగాణ కొంగు బంగారంగా భావించే సింగరేణిని కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టపగలే కలబ కబలిస్తా ఉన్నాడు. అందుకే మేము అడిగినాం ఇవాళ గౌరవ గవర్నర్ గారిని, సార్ మీరైనా ఇన్వాల్వ్ కండి, మీరు కిషన్ రెడ్డి గారికి ఆదేశం ఇవ్వండి, సిబిఐకి ఇస్తారా, సిట్టింగ్ జడ్జికి ఇస్తారా, మీ ఇష్టం, ఎవరికి ఇస్తారో ఇవ్వండి, కానీ ప్రజాధనాన్ని కొల్లగొట్టే ఈ దుర్మార్గపు వ్యవస్థని ఇటు సోలార్ పవర్ లో కుంభకోణం, అటు సింగరేణి ఓబీ గనుల్లో కుంభకోణం, దీన్ని అడ్డుకోండి, దీన్ని వెంటనే నివారించండి, ప్రజా సొమ్మును కాపాడండి అని చెప్పి కార్మిక లోకం తరపున, సింగరేణి కార్మిక సోదరుల తరపున వారికి విజ్ఞప్తి చేశాం.